Mummy good morning. నేను లేచేసిన, టీ కావాలి మమ్మీ నాకు, వేడి వేడి టీ. మామీ ఎంతసేపు టీ? I want tea తొందరగా. నీకు తెలుసు కదా నేను లేచిన వెంటనే టీ కావాలి, నీకెంతసేపు చేస్తావు? Tea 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 ఇంకా రావట్లేదు నాకు టీ. తొందరగా వేడి వేడి టీ కావాలి కావాలి. Thank you. Mummy చేత టీ బస్ సూపర్గా ఉంటుంది. ఈరోజు నేను తొందరగా వెళ్ళాలి మమ్మీ కాలేజీకి. నేను రెడీ అయిపోయాను, టిఫిన్ తొందరగా తీసుకురా. మమ్మీ నాకు ఎంత మంచి ఉద్యోగం దొరికింది తెలుసా mummy? Per month sixty thousand. అందరూ ప్రేమించి పెళ్లి చేసుకుంటారు మమ్మీ మాకు మా గ్రూప్ అంతా. నేను మాత్రం నువ్వు చెప్పిన సంబంధమే చేసుకుంటే ఎవరు చెప్పింది వినను. ప్రేమలు గీమలు దోమలు నాకు అవసరమే లేదు మమ్మీ. దోమలు ఇట్లా ఇట్లా కొట్టుకుంటా కూర్చోవాలి మనం, అవసరమా మనకి ప్రేమలు? నేను ప్రేమనే ప్రేమించాను తెలుసా మమ్మీ. నేను నీ బిడ్డను మమ్మీ. అబ్బా ఉద్యోగంలో రాజేష్ అనే అబ్బాయి దొరికాడు, రియల్లీ హ్యాపీ అనిపిస్తుంది. రోజు రాజేష్తో మాట్లాడి అదో ఆనందంగా అనిపిస్తుంది. రియల్లీ రియల్లీ ఆ ప్రేమించేస్తున్నాను, నేను ప్రేమించేస్తున్నాను. మమ్మీకి చెప్పాలి, సర్ప్రైజ్ చేయాలి. మమ్మీ నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, కానీ మమ్మీకి మాట ఇచ్చాను కదా మమ్మీ చేస్తున్న సంబంధమే చూసుకుంటాను. కానీ ఏం చేద్దాం, నేను మాత్రం ఇప్పుడు రాజేష్నే ప్రేమిస్తున్నాను నేను. I love you Rajesh. Hi Rajesh, what are you doing ray? Yeah ఇప్పుడే అయింది టిఫిన్. Okay okay. Mummy నేను రాజేష్ అనే అబ్బాయిని ప్రేమించాను మమ్మీ, నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను. నువ్వు ఎన్ని సంబంధాలు చూసుకున్నా నేను పెళ్లి చేసుకోనంటే చేసుకోను, నేను రాజేష్ని మాత్రమే చేసుకుంటాను. నీ ఇష్టం మమ్మీ, నువ్వు ఎంత ఫోర్స్ చేసినా నేను చేసుకోను. నువ్వు చూసిన సంబంధం అసలే చేసుకోను, నేను చెప్తున్నాను. నేను రాజేష్ని చాలా ప్రేమించిన. రాజేష్కి రెండు ఇల్లులు ఉన్నాయంట, పొలం ఉందంట, చాలా డబ్బు ఉంది మమ్మీ ఆయనకి. నన్ను మంచిగా చూసుకుంటాడని నాకు హోప్స్ ఉంది. నువ్వేం పరిశాన్ కాకు, నా గురించి ఏం రంది పెట్టుకో. ఒకవేళ నువ్వు కాదంటే మాత్రం మేము లేచిపోయి పెళ్లి కూడా చేసేసుకుంటాం మేము. నీ ఇష్టం. మళ్ళీ తర్వాత నువ్వు చేస్తాను నువ్వు చెయ్యి, లేదంటే వెళ్ళిపోతాను నేను. వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని చూపిస్తాను నేను ఎంత బాగా బ్రతుకుతున్నాను. ఏంటి మమ్మీ నువ్వేమంటున్నావు అసలు? నాకు ఇష్టము అంతే, నేను చేసుకుంటాను. నేను నాకు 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 నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది మమ్మీ, నేను మంచి బ్రతుకుతా. ఇంకోటి, పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వే నా దగ్గరకు వస్తావు, షబాష్ బేటా అనేసి. నీ ఇష్టం మమ్మీ, నేనైతే చెప్పే చెప్తున్నా నీకు, తర్వాత నీ ఇష్టం. నువ్వు నన్ను ఆపద్దు మమ్మీ, నేను వెళ్ళిపోతాను. నేను అంతే చెప్తున్నా, నేను నేను వెళ్ళిపోతున్నా మమ్మీ.
ఏంటి హండ్రెడ్ కాల్స్ దాకా చేయాలి, నా అసలు లేపట్లేదు ఏంటి ఫోన్ రాజేష్? అబ్బా, ఎంత ప్రేమించి పెళ్లి చేసుకున్నాము, పెళ్లి చేసుకున్న తర్వాత మాత్రం అస్సలు అసలు పట్టించుకోవట్లేదు ఏంటో. బా ఎన్నిసార్లు చేయాలి? హలో పెట్టేస్తున్నాడు. ఇప్పటికి వంద కాల్స్ చేశాను నేను, అసలు రిప్లై ఇవ్వట్లేదు, ఆన్సర్ చేయట్లేదు నా కాల్కి. చేయించిండు అయ్యింది నాకు కొంపదీసి, నన్ను వదిలేసిండు అయ్యింది. No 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 మమ్మీకి నా మొహం చూపించలేను నేను ఇట్లా చేస్తే. మమ్మీని కాదని పెళ్లి చేసుకున్నా నేను. అమ్మా షా కాల్ లిఫ్ట్ చేయట్లేదు, అస్సలు కాల్ లిఫ్ట్ చేయట్లేదు. త్రీ డేస్ నుంచి ఇంటికి రాలేదు. మమ్మీ కాల్ వస్తుంది, చాలా రోజులు మమ్మీ నా కోసం ప్రేమగా ఫోన్ చేస్తుంది. ఏం చెప్పాలనో ఏమో, ఎట్లున్నాను చెప్పాలనో ఏమో నాకు అర్థం కావట్లేదు. మమ్మీ కాల్ మమ్మీ కాల్ చేస్తుంది, లిఫ్ట్ చేయాలా వద్దా? చేస్తా. హలో అమ్మా. అమ్మా బాగున్నానమ్మా నేను, నైస్, వెరీ నైస్, చాలా సంతోషంగా ఉన్నా నేను. మమ్మీ మమ్మీ నేను సంతోషంగా లేను మమ్మీ, నన్ను రాజేష్ వదిలేసిండు మమ్మీ. నాకంటే ఎక్కువ జీతం ఉన్న అమ్మాయిని పట్టుకున్నాడు ఏమో మమ్మీ. త్రీ డేస్ నుంచి ఇంటికి రాలే, కాల్ లిఫ్ట్ చేయట్లేదు. నేను బాగాలేను మమ్మీ, నేను బాగాలేను, I'm not happy. నిన్ను కాదని వెళ్ళాను కానీ నేను హ్యాపీగా లేను మమ్మీ, ఒక్కరోజు కూడా హ్యాపీగా లేను నేను. I'm not happy at all. No mummy, నాకు నువ్వు కావాలి మమ్మీ. నువ్వు చూసి సంబంధం చేసుకోకపోవడం వల్ల నేను ప్రేమించి నమ్మి మోసపోయాను మమ్మీ, నేను మోసపోయాను. తన మాటలతోటి తనతోటి నన్ను హిప్నటిజం లాగా చేసి ప్రేమించే వరకు తీసుకొచ్చి పెళ్లి కూడా చేసుకుని జస్ట్ త్రీ మంత్స్లో వదిలేశాడు మమ్మీ నన్ను. నాకంటే ఇంకా ఎక్కువ జీతం ఉన్న అమ్మాయిని పట్టుకున్నాడు మమ్మీ, కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఎవరికి చెప్పుకోలేదు మమ్మీ నేను బాధ, I'm sorry. నువ్వు ఇప్పుడు కాల్ చేసావు కాబట్టి నేను చెప్పుకుంటున్నాను మమ్మీ. అమ్మా అమ్మా నువ్వు నన్ను ఎంత గారాబంగా పెంచినామా, I'm sorry, నీకు మోసం చేశానమ్మా. సో ఇదండి స్కిట్. ఈరోజు మన స్కిట్ జస్ట్ సెంటిమెంటల్గా ఉంటుంది, కొంచెం కొద్దిగా బాధాకరంగా కూడా ఉంటుంది. ఇది స్కిట్ చాలా మంది అమ్మాయిల పరిస్థితి. రియల్గా మనము ప్రేమించాలని నమ్ముతాము, వాళ్ళు బాగా చూసుకుంటే okay, no problem, life long happy, మనము తల్లిదండ్రుల ముందు ఒక భేష్గా నిలబడవచ్చు. కానీ ఎప్పుడైనా ఫెయిల్ అయిపోతుందో చాలా చాలా బాగుండదు. కానీ ఈ ప్రేమించే విషయంలో ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ విన్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎట్లా అంటే నిజంగా లవ్ ఉన్నవా లేదంటే మనల్ని ఎప్పటికీ లవ్ చేస్తారు వాళ్ళు. కానీ మన మీద లవ్ లేకుండా ఊరికే మన జాబ్ మీద మన దీని మీద లవ్ చేసి ఏ సర్లే సంపాదిస్తుంది కదా మనం బతికేస్తాం అనే వాళ్ళు జెంట్స్ కొంతమంది ఉంటారు. అంటే only not only one side చెప్పట్లేదు, టూ సైడ్స్ చెప్తున్నా నేను. ఆ టూ సైడ్స్ ఆలోచించి చెప్తున్నా నేను. అంటే అమ్మాయిలు మోసం చేసిన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ అబ్బాయిలు మోసం చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ ప్రేమ పెళ్ళిళ్ళలో మన అమ్మ నాన్న వాళ్ళు ఎప్పుడైనా కొద్దిగా మంచి మన సంబంధాలే చూస్తారు. గవర్నమెంట్ జాబ్ ఉందా, అది ఉందా, ఇది ఉందా, మంచి అబ్బాయి అని చూస్ చేస్తారు. కానీ మనం ఏం చేస్తామంటే కొద్దిగా యంగ్ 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 స్టేజ్లో కొంచెం వినబుద్ధి కాదు మనకి. అప్పుడు మా మమ్మీ నాన్న అమ్మ నాన్న చెప్పినది వినబుద్ధి కాదు, మన ధోరణిలో పోతాం అనమాట. దెబ్బ తగిలితే కానీ తెలియదు అనమాట అదేంటి మంచి చెప్పిర్రా చెడ్డగా చెప్పిర్రా అని. అంత అయిపోయినాక అయ్యో మమ్మీ మమ్మీ అంటే ఏం చేసేది ఏం లేదు. ఒకవేళ బాగున్నారనుకో రియల్గా హ్యాపీ అనమాట, హ్యాపీ హ్యాండ్స్ ఆఫ్. సో నేను చెప్పేది ఒకటి ఏంటంటే ప్రేమించి పెళ్లిలో ప్రేమ ఉండాలండి, ఎప్పటికి ప్రేమ ఉండాలి. ఈ మధ్యన ఎట్లయిపోయిందంటే ఓన్లీ డబ్బుల మీదనే ప్రేమ, ఆస్తుల మీదనే ప్రేమ. ప్రాపర్టీస్ ఉన్నాయా, అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా, ఇంతే. ఒకవేళ ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా విత్ ఇన్ త్రీ మంత్స్లో మళ్ళీ డైవర్స్, లేదంటే వన్ ఇయర్ వరకు నెట్టుకొస్తారు అట్లా అని. ఎందుకంటే ఇద్దరు సంపాదన ఉంటుంది కాబట్టి. ఇంతకంటే మంచి అమ్మాయి సంపాదించింది అనుకోండి జంప్ అయిపోతారు, అబ్బాయి ఇంతకంటే మంచి సంపాదించిన అమ్మాయి జంప్ అయిపోతుంది. ఇట్లా ఇట్లా జరుగుతుంది ఈ మధ్యన. సో అమ్మ నాన్నలు చేసిన సంబంధాలు అయితే కొద్దిగా ఎయిటీ పర్సెంట్ సక్సెస్ఫుల్లే. వాళ్ళ దానికైతే ఏంటంటే వాళ్ళందరూ మంచిగా మాట్లాడడం, చేసడం, మళ్ళీ కలపడం కలపడాలు ఉంటాయి. మనకు మనం చేసుకున్నాం అనుకో ఇక అంతే, ఇక మనకి ఎవరు సపోర్ట్, నో సపోర్ట్, ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి సపోర్ట్ నిల్. మనం గట్టిగా ఉండాలి, ప్రేమించిన వాళ్ళని గట్టిగా ఉండాలన్నమాట. మనకు ఒక దీక్షలాగా మనము మేము మంచిగా సాధిస్తాము, ప్రేమించి పెళ్లి చేసుకొని మేము లైఫ్ లాంగ్ ఉంటాము, పిల్లలు చక్కగా ఇల్లు చక్కగా లేకుండా కొనుక్కుంటాము, ఉంటాము అనేది ఒక పట్టుదలతోటి ఉండాలన్నమాట. ఇటు సైడ్ ఏం పెడతారు, ఇటు సైడ్ ఏం పెడతారు అట్లాంటివి కాకుండా మనకు మనమే నిలబడి చూపించాలన్నమాట. ఈ ప్రేమ పెళ్ళకి ఇది అనమాట ప్రాబ్లం. మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారా? ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా అమ్మాయిలకి? ఒకవేళ మీకు నిజంగా హార్ట్ టచింగ్ అనిపిస్తే, ఈ స్కిట్ బాగుంది అనిపిస్తే ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ తప్పకుండా పెట్టండి. Thank you for watching. Bye.